నేను రేగం వచ్చలేము అరుకు నియోజకవర్గ సభ్యులు వైఎస్ఆర్ పార్టీ నిన్న నాపై వచ్చినటువంటి ఎన్టీవీ తప్పుడు ఆరోపణలతో కూడుకున్నటువంటి ఒక వార్త అనేటటువంటిది వైరల్ మీరు మీరందరూ చూస్తూనే ఉన్నారు నేను రాజకీయాల్లోకి రావడానికి ఈ రోజు ఈ స్థాయిలో ఉండడానికి ప్రధానమైనటువంటి కారణము వైఎస్సార్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సో ఆయన్ని వదిలి వెళ్లే ప్రసక్తే లేదు ఒకప్పుడు ఆయన దగ్గర వదిలి వెళ్లేటటువంటి పరిస్థితి వస్తే నేను రాజకీయాల నుంచే తప్పుకుంటానేమో తప్ప పార్టీలు మారే ప్రసక్తే లేదని చెప్పేసి మీకు ఎవరైతే నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారో ఏ టీవీ అయితే నా మీద వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నదో వాళ్ళకి మరి హెచ్చరిస్తున్నాను ఒక్కసారి మీరు ఆలోచించుకోండి ఒక ఒకసారి ఒక వార్త రాసేటప్పుడు లేదా లేదనుకుంటే ఒక కథనాలు తప్పుడు కథనాలు ప్రసరించేటప్పుడు కాని వాస్తవాలు ఏంటన్నది మాత్రం మీరు ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తా ఉన్నాను ఎవరైతే నా మీద తప్పుడు ఆరోపణలతో మీరు ఎన్టీవీలో వార్తలు ప్రసరించారో మీరు ఒక్కసారి గుర్తుంచు గుర్తెరిగి మీరు వార్తలు ప్రసరించాలని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తా ఉన్నాను ఎందుకంటే ఈరోజు నేను వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేగా గెలవడానికి లేదా వైఎస్ఆర్ పార్టీ ఈరోజు బలంగా అరుగు నియోజకవర్గంలో ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం ఆ పార్టీకి బలము అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఆయన హయాంలోనే నేను ఈరోజు రాజకీయాల్లో వచ్చాను ఆయన నాకు ఒక సముచితమైనటువంటి స్థానాన్ని ఇచ్చారు కాబట్టి దాన్ని నేను పదిలంగా నేను నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత నా మీద ఉందని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తా ఉన్నాను అలాగే నా రేగం కుటుంబం జగనన్నతోనే ప్రయాణం చేస్తుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను నాపై తప్పుదారుడు పనులు చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న నేపథ్యంలో నేను పార్టీ అన్నానని చెప్పేసి ఎన్టీఏలో వచ్చినటువంటి వార్తలైతే అది పూర్తిగా అవాస్తవని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను అరకులో వైసీపీ రోజు పార్టీ బలంగా ఉంది దాన్ని చూసి ఈ ఎన్డీఏ నాయకులు గాని కూటమి ప్రభుత్వం ఉండేటటువంటి నాయకులు గాని దానికి మింగుడు పడలేనటువంటి పరిస్థితిలో ఈ రకమైనటువంటి ఆరోపణలు నా మీద చేస్తా ఉన్నారని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను అలాగే ఈ వార్తలు రాసే ముందు వాస్తవాలు ఏంటన్నది మీరు తెలుసుకోవాల్సినటువంటి వాస్తవాలు ఉన్నాయి అలాగే నిజంగా నిర్ధారణ చేసుకుని మీరు వార్తలు ప్రసరించమని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను ఈ మీరు ఈ తప్పుడు కథనాలు సృష్టించి తప్పుడు వార్తలు ప్రసరించి ఈ ఎవరైతే మా పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు గాని నాయకులు గాని ఉన్నారో వాళ్ల మీద అబద్ధంగా భావం అనేటటువంటి పెంపొందించవద్దని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తా ఉన్నాను ఇప్పటికైనా తెలుసుకోండి ఈ ఎమ్మెల్యే స్థాయికి తీసుకొచ్చినటువంటి పార్టీని నమ్ముకుని నేను గాని నా కుటుంబం గాని అలాగే నియోజకవర్గాల ప్రజలు గాని ఈరోజు పని పనిచేస్తా ఉన్నాం కాబట్టి ఇది కట్టే కాలే వరకు కూడా నేను జగనన్న తోటే నా ప్రయాణం అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను కాబట్టి నా యొక్క నియోజకవర్గ ప్రజలారా మీరంతా కూడా ఉన్న మెన్నంటు ఉన్నంత వరకు ఎలాంటి కథనాలు సృష్టించినా సరే ఎలాంటి తప్పుడు ఆరోపణలు చేసినా సరే మీరు నమ్మవద్దని చెప్పేసి కూడా మీకు అందరికి తెలియజేస్తా ఉన్నాను కాబట్టి మీరంతా కూడా సమయానంతో మన పార్టీ బలోపేతానికి అలాగే మన నియోజకవర్గం యొక్క బాగోగుల కోసం మీరంతా కూడా తోడ్పాటు అందించి ఇక మునుముందు మన పార్టీ ఇంకా బలంగా పనిచేయడానికి మీ సహకారం అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను అలాగే ఈ కూటమి నాయకులు ఏంటంటే రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి వాళ్ళకి మనుగు పుట్టేటటువంటి విధంగా మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది కూడా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను నమస్కారం